ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. ఇప్పుడిప్పుడే ఒక ముఖ్యమైన అప్డేట్ అయితే వచ్చిందండి. ముఖ్యమంత్రి అరెస్టు ఒక్కసారిగా షాక్ లో పార్టీ నాయకులు. ఆ వివరాలు అనేది ఈ వీడియోలో తెలుసుకుందామండి. వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకు పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతే ఫ్రెండ్స్, నాదొక స్మాల్ రిక్వెస్ట్ అండి. చాలా మంది వీడియోస్ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారండి. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇటువంటి ప్రభుత్వం నుంచి ఎప్పటికప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా ముందుగానే అందిస్తూ ఉంటాం. చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. చాలా మంది లైక్ చేయడం లేదండి. లైక్ చేయడం వల్ల ఇన్ఫర్మేషన్ మరింత మందికి రీచ్ చేసిన వారు అవుతాం. ఇక లేట్ చేయకుండా వివరాలు కనుక వచ్చినట్లయితే, కర్ణాటక మాజీ ముఖ్యమంత్రి బిఎస్ యడ్యూరప్పకు సిఐడి బుధవారం నోటీసులు ఇచ్చింది. 17 ఏళ్ల మైనర్ బాలిక లైంగికంగా వేధించినట్లు ఆయనపై మార్చిలో కేసు నమోదైంది. ఫిబ్రవరి 2న ఓ సమావేశంలో ఆయన ఈ దుశ్చర్యకు పాల్పడ్డారని బాధితురాలి తల్లి ఫిర్యాదు చేశారు. బీజేపీ వర్గాలు తెలిపిన సమాచారం ప్రకారం యడ్యూరప్ప ప్రస్తుతం ఢిల్లీలో ఉన్నారు. అక్కడి నుంచి తిరిగి వచ్చిన వెంటనే సిఐడి దర్యాప్తునకు హాజరవుతారని తెలుస్తుంది. 17 ఏళ్ల మైనర్ బాలికపై యడ్యూరప్ప లైంగిక వేధింపులకు పాల్పడ్డారని ఏడాదిలో ప్రారంభంలో కేసు నమోదైంది. చీటింగ్ కేసులో సాయం కోసం ఫిబ్రవరి 2న యడ్యూరప్ప సాయం కోసం వెళ్లిన సందర్భంలో తన కూతురిపై లైంగిక వేధింపులు పాల్పడినట్లు బాలిక తల్లి ఫిర్యాదు చేశారు. యడ్యూరప్పపై ఫోక్సో యాక్ట్ తో పాటు ఐపీసీ సెక్షన్ 354A కింద లైంగిక వేధింపుల కేసు నమోదైంది. యడ్యూరప్ప తన న్యాయవాదుల ద్వారా సిఐడి ముందు హాజరు కావడానికి ఒక వారం పొడిగింపు కావాలని అభ్యర్థించారు. ప్రస్తుతం ఆయన ఢిల్లీలో ఉన్నారు. ఇప్పటికే విచారణ బృందం 3 సార్లు విచారించింది. ప్రస్తుతం ఆయన నాలుగోసారి విచారణకు హాజరు కావాల్సి అయితే ఉంది. తొలుత సదాశివనగర్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. తదుపరి విచారణ కోసం సిఐడికి బదిలీ చేశారు. ప్రస్తుతం యడ్యూరప్ప మాత్రం ఈ ఆరోపణలన్నీ ఖండించారు. నిరాధారమైనవని పేర్కొన్నారు. 81 ఏళ్ల యడ్యూరప్ప కర్ణాటక బీజేపీలో సీనియర్ నేతగా అయితే ఉన్నారు. మొత్తానికి రాష్ట్రంలో కుదిపేసింది. తీవ్ర ఆందోళనలో పార్టీ నాయకులు అయితే ఉన్నారు. ఏ క్షణంలో ఏం జరుగుతుందనే విధంగా.